ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారు పేదరికంతో కష్టాలు పాలు కావడానికి కారణం ఈ వస్తువులే. ఈ వస్తువులు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అలాగే మనం ఎవరి దగ్గర కూడా తీసుకోకూడదు. అలాగే కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉన్న వస్తువులు కొన్ని బయటపడేయాలి. ఒకవేళ మీరు గనక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారబోతుంది. అయితే అసలు ఈ సింహరాశి వారికి ఈ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతా ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ సింహరాశి వారు ప్రతిదీ కూడా వీరి జీవితంలో పోటీగా తీసుకుంటారు. అలాగే సింహరాశి వారి జాతకం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలైతే ఈ సింహరాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. వీరి ఆలోచనలు ఎవరితోనూ పంచుకోరు. ఇక ఈ సింహరాశి వారి ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకుని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదు ప్రాణమిత్రుడు కావచ్చు, లేదా చుట్టుపక్కల బంధువులు కావచ్చు. మొత్తానికి వీరు చుట్టుపక్కల వాళ్ళతోటి మోసపోయే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల ఈ సింహరాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. వీరు వీళ్ళని ఖచ్చితంగా మోసపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకని వీరిని నమ్మకుండా ఉంటేనే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని మాత్రం అస్సలు నమ్మవద్దు. మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మానసికంగా క్షోభకి గురేటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మీరు మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరు పరిష్కారం కూడా కనుక్కుంటారు. సహనం కోల్పోతే ఎంతటి అమాయకులైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తారు. అలాంటి ధైర్యమే మీకు ఉంది. ఇక ఈ సింహరాశి వారు అన్నిటిలో కూడా ముందే ఉంటారు. మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు సొంతం చేసుకోబోతున్నారు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వాములే కారణం. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా సింహరాశి జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉంటాయి. జీవితం అంటే ఎప్పుడూ సాఫీగా సాగిపోదు. కొన్ని మంచి విషయాలు అలాగే కొన్ని చెడు విషయాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే సింహరాశి వారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి.
సింహరాశి వారు మాత్రం ఈ వస్తువుని మాత్రం అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని మాత్రం మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం మీరు ఎనలేని దెబ్బ పడతారు. కాబట్టి ఆ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. అవును, సుగంధ ద్రవ్యాలంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను కానీ సహాయంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం వంటింట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు, ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మన వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మన పక్కింట్లో ఉండేవారినో కానీ, ఎదురింట్లో ఉండేవారిని కానీ, లేకపోతే స్నేహితులు, ఇరుగు పొరుగు వ్యక్తుల దగ్గర ఆ వస్తువును తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువును అసలు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. మీరు మర్చిపోకుండా ఇవ్వకూడదు. ఒకవేళ మీరు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంటి నుండి పంపించినట్లే అవుతుంది. తద్వారా మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో మీ జాతకం ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్త ఉండాలి. మేము చెప్పినట్టు సుగంధ ద్రవ్యాలు ఏవైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచిది. అంతేగాని మొహమాటానికి పోయి మీరు గనుక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే ఈ సింహరాశి వారు పేదరికం అనిపించడానికి కారణం ఈ వస్తువులే. వీటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాలని మీరే తగ్గించుకోండి. మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారు, ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని చెప్తారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివిటీ వైబ్స్ని ఆకర్షిస్తుంది, ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఎటువంటి వస్తువులు ఎనర్జీని, నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టద్దు అని చెప్తూ ఉంటారు. మనమేమో ఏంటి వీరి చాగస్తం, ఈ మూఢనమ్మకాలు ఏంటి అని అనుకుంటూ ఉంటాం. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వాటి గురించి జాగ్రత్తలు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాము.
తద్వారా మీ కష్టాలన్నీ మీరే తొలగించుకోవచ్చు. ఇక మొదటిది బట్టలు. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకి చిన్నవి అయిపోయి అలాగే పెద్దవాళ్ళు యూజ్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనకి యూజ్ అవుతుందిలే, లేదంటే ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తుందిలే అని చెప్పేసి మనం ఆ చినిగిపోయిన బట్టలు, కనపోయినటువంటి బట్టలు, వాడని బట్టలు ఉంటే వాటన్నిటిని కలిపి ఒక మూటలా కట్టేసి పెడుతూ ఉంటాము. ఇలా అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళు అవుతారు. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. ఆ బట్టల్ని వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకి ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేసేయండి. పాత బట్టల మూట అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఎందుకంటే ఒకవేళ దానం చేసేటప్పుడు కూడా ఊరికనే ఇవ్వమాకండి. అందులో ఒక 10 రూపాయలైనా పెట్టేసి ఆ బట్టల మూట ఇవ్వండి. లేదంటే మనకే శని అనేది వెనక్కి వస్తుంది. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానీ లేదంటే విగ్రహాలు కానీ అంటే ఏమైనా వస్తువులు కానీ విరిగిపోయిన పగిలిపోయిన వస్తువులు మనము కొంచెమే కదా అని ఉంచేసుకుంటూ ఉంటాము. కానీ ఇలాంటివి ఒక చోట కాస్త చిట్లినా సరే మిగతా బొమ్మ అంతా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచేసుకుంటూ ఉంటాము. ఎప్పుడు కూడా దేవుడు బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడో ఒక చోట నుంచి విరిగిపోయినా క్రాక్ వచ్చిన అటువంటి వస్తువుల్ని ఇంట్లో అస్సలు ఉంచకూడదు. అవి ఇంట్లో ఉంచడం వల్ల ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది లాక్కుంటూ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంచితే కనుక మీకు డబ్బుకు సంబంధించిన ఎంతో నష్టం అనేది జరుగుతుంది. అలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే పట్టాలు కానీ విగ్రహాలు కానీ విరిగిపోయి ఉంటే పారే నదిలో వాటిని మీరు నిమజ్జనం అనేది చేసేయాలి. అలాగే చాలామంది చేసే తప్పు ఏమిటంటే ఒకేలాంటి పటాలు 4-5 రకాలు తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు చాలా తక్కువ ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక దేవత ఆరాధన సంబంధించిన ఫోటో పూజ గదిలో ఒకటి మాత్రమే ఉండాలి. అలా కాకుండా 4-5 రకాలు తెచ్చి పెట్టారంటే మాత్రం ఈ సింహరాశి వారికి చాలా అంటే చాలా నష్టం అవుతారు. ఇక నెక్స్ట్ వస్తువు ఏమిటి అంటే చాలామంది మిద్దె పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఏ వస్తువునైనా సరే ఇటువంటి వాటిని మనకి ఏం అవసరం లేదు అనేసి చాలామంది టెర్రస్ మీద కానీ లేదంటే ఇంటి పైన కానీ ఒక పక్కన పెట్టేసి ఉంటారు. ఇలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చిన డబ్బు కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అంటే మీరు తీసి పెట్టుకున్న డబ్బు కూడా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట.
ఇక అలాగే ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే మాత్రం పితృదోషం కూడా కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ చాలామంది చేసేది ఏమిటి అంటే ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తారు, లేదంటే వాళ్ళు చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ వెళ్ళొస్తూ ఉంటారు, తీర్థయాత్రలకు వెళ్ళి వస్తూ ఉంటారు. వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏవైనా తాడులు కానీ మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇటువంటివన్నీ కూడా దేవుడి గదిలో పెట్టి తర్వాత వేసుకుందామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పి వాటిని తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేస్తూ ఉంటాము. అలాంటివి అస్సలు చేయకూడదు. ఎప్పుడూ కూడా పక్క వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పేసి ఇటువంటివి అస్సలు ఇంట్లో ఉంచకూడదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి ప్రత్యేకం, అది పనిచేస్తాయి. మీకు తెలిసిన స్టోన్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుంచే కదా తీసుకువచ్చారు అని అనుకుంటే మాత్రం చాలా పొరపాటు అని చెప్పేసి దాన్ని ధరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువ నెగిటివ్ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసే పనుల్లో అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, లేదా కొంచెం చిట్లిన గిన్నెలు కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్న దాన్ని కానీ విరిగిపోయిన గ్లాసులు కానీ ఎవరైనా ఇందులో ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ వస్తువుకు సంబంధించిన దోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అటువంటి వస్తువులు ఇంట్లో ఉండకూడదు. కాస్ట్ కదా అని చెప్పి చూసుకొని ఉంచుకుంటూ ఉంటాము, కానీ ఆ కాస్ట్ అనేది మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది తీసుకొస్తుంది. అలాగే ఆ వస్తువులను ఆ స్టీల్ వస్తువుల్ని కావాలంటే మార్చుకుని ఇంకో గిన్నెనా తెచ్చుకోవచ్చు, కానీ అలా ఉండకూడదు. అలాగే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానీ గాజు గ్లాసులు కానీ గాజు ఐటమ్స్ కానీ ఏవైనా సరే అవి పగిలిపోతే వాటిని అసలు ఇంట్లో ఉంచకూడదు, తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఎక్కువ డెకరేషన్ కోసం, ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి బయట నుంచి ఏవేవో బొమ్మలు తెస్తూ ఉంటారు. అలాగే అందులో ముఖ్యమైన కొన్ని బొమ్మలు తాజ్మహల్ ఫోటోలు, పడవ నీళ్ళల్లో వెళ్తున్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలకు సంబంధించిన ఫొటోసు, జంతువుల ఫొటోసు, అలాగే ముళ్ళకు సంబంధించినటువంటి సీనరీస్ కానీ పెడుతూ ఉంటారు. ఇవి ఇంటి షోకేస్ కోసం అని చెప్పి తీసుకొచ్చేస్తూ ఉంటారు. కానీ మనకు తెలియని చాలానే ఉన్నాయి. తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం అని చెప్తూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి. దాన్ని ఎప్పుడూ కూడా మనం ఇంట్లో ఉంచుకోకూడదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహల్ అది. సో అటువంటి వాటిని కూడా ఎవరికి కూడా ఇవ్వకూడదు, మనం తెచ్చుకోకూడదు, అలాగే ఇంట్లో కూడా పెట్టుకోకూడదు.
అలాగే మునిగిపోతున్న ఓడలు, పడవలు ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అస్సలు పెట్టుకోరాదు. జీవ జంతువులు సంబంధించినవి ఇంట్లో అసలు పెట్టుకోకూడదు. అలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బ్ అనేది మీకు కలుగుతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, అశాంతికి గురవుతూ ఉంటాము. చాలామంది తెలియచేసే తప్పు ఏంటంటే ఇంట్లో షోకేస్ కోసం అని చెప్పి తెచ్చేసుకుంటూ ఉంటాం. కానీ అవి మనకి చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది తెచ్చిపెడుతూ ఉంది. అవి వచ్చినాక మీరు గమనించండి, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మీరు గమనించుకోవాలి. ఇక చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే అలమార్లో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి పెడుతుంటారు. అల్మారా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలని కోరుకునే స్థలము. అటువంటి అలమారును ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాంటి అలమారును చాలామంది బీరువాళ్ళు, అలమార్లు తుప్పు పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూస్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూస్ చేయకూడదు. అటువంటి అలమార్లో లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరు కూడా. మీరు గుర్తుంచుకోండి, ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఉండాలి అంటే అది నీట్గా ఉండాలి. అలాగే కొంతమంది అలమార్లోని వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటి తలుపులు వేయరు. జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఇలా చేస్తే కనుక నీళ్లు ఏ విధంగా అయితే చేతిలో నుండి జారిపోతాయో ఆ విధంగా మీ డబ్బులు అనేది ఖర్చు అయిపోతాయి. సో అస్సలు అలా మీరు చేయకండి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనేది నివసించదు. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అసలు ఉండకూడదు. అలా ఉండడం మూలన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అసలు ఉంచరాదు కూడా. ఇలాంటివి ఏమైనా మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని మార్చేసుకోవాలి. ఎందుకు అంటే ఇంట్లో ఇరిగిపోయిన వస్తువులు ఉండడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా లాక్కుంటూ ఉంటుంది. అందువలన మనకి ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. దాని వలన మనం ఆలోచించం, అది విరిగిపోయింది కదా దాని గురించి ఎందుకు వస్తుందిలే అనుకుంటూ ఉంటాం. కానీ వాటి వల్లనే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా సోకుతూ ఉంటుంది. సో మీరు పడేయకుండా వెంటనే వాటిని మార్చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచకూడదు. ఎందుకు అంటే వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతుంటాము. అలాగే మన ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా, ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక ఈ సింహరాశి వారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువ పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా తగ్గిపోతుంది. అందుకని ఇంట్లో విరిగిపోయిన వస్తువులు కానీ, పగిలిపోయిన వస్తువులు కానీ, గాజు వస్తువులు కానీ, ఆగిపోయిన గడియారాలు కానీ ఇవన్నీ కూడా మీకు కొన్ని సూచనలు అనేది వస్తూ ఉన్నాయి. వాటి వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అది మీరు గమనించుకోండి. అలాగే సుగంధ ద్రవ్యాలు మాత్రం ఖచ్చితంగా మర్చిపోమాకండి. అలాగే కొన్ని వస్తువులు ఉప్పు, చింతపండు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మీరు చేతికి మాత్రం అస్సలు ఇవ్వకూడదు. నూనె, ఇవి 4 వస్తువులు మాత్రం మీరు చేతికి ఇవ్వమాకండి. అలాగే సుగంధ ద్రవ్యాలు మాత్రం అసలు ఎవరికీ కూడా ఇవ్వవద్దు. తెలుసుకున్నారు కదండి సింహరాశి వారు, మేము చెప్పినట్లు జాగ్రత్త కనుక పాటిస్తే మీకు రాబోయే రోజులు అంతా కూడా శుభమే జరుగుతుంది. మీ కష్టానికి పేదరికానికి మీరే కారణం కాకుండా మీకున్న వస్తువులన్నీ కూడా మీరు తీసేసుకొని మీరు మార్చుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.